కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రైతు సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు మనం మనందరికీ సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం గురించి, అంటే పంటల సంరక్షణ గురించి వివరంగా మాట్లాడుకుందాం. మీ కష్టం, మీ ఆవేదన నాకు తెలుసు. అందుకే మీకొక సరైన దారి చూపించాలనేదే నా ఈ చిన్న ప్రయత్నం. ఈ మాట అక్షరాలా నిజం కదా? కంటికి రెప్పలా కాపాడుకున్న పంట కళ్ల ముందే నాశనమవుతుంటే ఆ బాధ వర్ణించలేనిది. నేను కూడా మీలాంటి ఒక రైతునే కాబట్టి ఈ మాటలోని ప్రతి అక్షరం నా గుండెకు తగులుతుంది. అందుకే ఈరోజు ఈ పూర్తి అవగాహనతో కూడిన మార్గదర్శిని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ చర్చలో మనం అసలు సమస్య ఏంటి, దాని మూలాలు ఎక్కడున్నాయి అని మొదలుపెట్టి, దాన్ని రాకుండా ఎలా ఆపాలి, ఒకవేళ వస్తే ఎలాంటి ఆధునిక పద్ధతులు వాడాలి, ఇలా ఒక్కో అంశాన్ని స్పష్టంగా మీకు పూర్తిగా అర్థమయ్యేలా వివరిస్తాను. చివరి వరకు శ్రద్ధగా వినండి. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఈ పంటలకు తెగుళ్లు రావడమనేది ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు. ఇది వ్యవసాయం మొదలైనప్పట్నుంచి ఉన్నదే. కాబట్టి మనం భయపడకూడదు, దాన్ని అర్థం చేసుకోవాలి. చూడండి, మన పంటలకు రోగాలు రావడానికి ముఖ్యంగా ఈ 7 కారణాలుంటాయి. వీటిలో కీటకాలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియా, వైరస్ ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ ప్రకృతిలో భాగమే. అయితే వీటన్నింటిలోనూ మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టేది శిలీంధ్రాలు, అంటే ఫంగస్. ఈ రోజు మనం ప్రధానంగా వాటి గురించే మాట్లాడుకుందాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సుమారు 1850ల సమయంలో ఐర్లాండ్ దేశంలో లేట్ బ్లైట్ అనే ఒకే ఒక్క తెగులు వల్ల దాదాపు మొత్తం బంగాళదుంప పంట నాశనమైంది. లక్షల మంది ఆకలితో చనిపోయారు. ఎందుకంటే అప్పట్లో దానికి మందు లేదు, దాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు మన దగ్గర ఆ జ్ఞానం, ఆ సాధనాలు ఉన్నాయి. మన పెద్దలెప్పుడూ ఒక మాట చెప్తారు, రోగం వచ్చాక మందులు వాడే కంటే అసలు రోగం రాకుండా చూసుకోవడం ఉత్తమమని. ఇది మన పంటలకు కూడా నూటికి నూరుపాళ్లు వర్తిస్తుంది. ఈ నివారణ చర్యలే మన పంటకు నిజమైన రక్ష. నివారణలో మొదటిది సాయిల్ సోలరైజేషన్, అంటే నేలను ఎండతో శుద్ధి చేయడం. పలుచని ప్లాస్టిక్ షీట్ను నేలమీద పరిచి ఓ 3 రోజులు గట్టి ఎండ తగలనిస్తే వేడికి మట్టిలో ఉన్న హానికరమైన శిలీంధ్రాలు చనిపోతాయి. రెండోది పొగవేయడం. పొలంలో అక్కడక్కడా కొంచెం హవన సామాగ్రితో పొగవేస్తే ఆ వాసనకు చాలా రకాల కీటకాలు దూరంగా పారిపోతాయి. ఇక మూడోది నీటి యాజమాన్యం. వీలైనంతవరకు నీటిని ఉదయం పూట మాత్రమే పెట్టండి. రాత్రిపూట మొక్క తడిగా ఉంటే శిలీంధ్రాలు పెరిగే అవకాశం ఎక్కువ. నాలుగోది సహచర మొక్కలు. మన ప్రధాన పంటతో పాటు బంతి, తులసి లాంటివి నాటితే అవి కొన్ని రకాల తెగుళ్లను, ముఖ్యంగా నెమటోడ్స్ను దరిచేరనివ్వము. ఇక ఐదవది అన్నింటికన్నా ముఖ్యమైనది, సరైన విత్తనం ఎంపిక. మీ నేలకు, వాతావరణానికి సరిపోయే రోగనిరోధక శక్తి ఉన్న విత్తనాలనే ఎంచుకోవాలి. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొన్నిసార్లు వాతావరణం అనుకూలించక తెగుళ్లు వస్తాయి. అలాంటప్పుడు మనం ఆధునిక శిలీంద్రనాశినుల గురించి, అంటే ఫంగిసైడ్ల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ ఫంగిసైడ్లలో 2 ముఖ్యమైన రకాలున్నాయి. ఒకటి కాంటాక్ట్ ఫంగిసైడ్. ఇది మనం ఒంటికి పసుపు రాసుకున్నట్టు పైన మాత్రమే పనిచేసి శిలీంధ్రాలు మొక్క లోపలికి వెళ్లకుండా ఆపుతుంది.
రెండోదే సిస్టమిక్ ఫంగిసైడ్. ఇది మనం కషాయం తాగినట్టు మొక్క లోపలికి వెళ్లి దాని వ్యవస్థలో కలిసిపోయి లోపలి నుంచే రోగాన్ని నయం చేస్తుంది. అయితే ఇక్కడ మనం ఎదుర్కొంటున్న అతి పెద్ద సమస్య ఏంటంటే రెసిస్టెన్స్, అంటే రోగ నిరోధక శక్తి పెరిగిపోవటం. ఏళ్ల తరబడి అవే 2-3 రకాల మందులు పదే పదే వాడటం వల్ల ఇప్పుడు ఆ తెగుళ్లు మొండిగా తయారయ్యాయి. వాటికి ఆ మందులు పనిచేయడం లేదు. ఈ సమస్యను అధిగమించడానికే శాస్త్రవేత్తలు ఇప్పుడు రెండు వేర్వేరు మందులను కలిపి మిశ్రమ ఫార్ములాలను తయారుచేస్తున్నారు. ఇప్పుడు మనం కొన్ని నిర్దిష్టమైన, బాగా పనిచేసే రసాయన పరిష్కారాల గురించి వివరంగా చూద్దాం. గుర్తుంచుకోండి, ఏ సమస్యకు ఏ మందు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అనేది చాలా ముఖ్యం. మొదటగా కార్బెండజిమ్ 25%, మ్యాంకోజెబ్ 50% కలిపిన ఫార్ములా. ఇది మార్కెట్లో ఇండోఫిల్ కంపెనీ వారి స్ప్రింట్ అనే పేరుతో దొరుకుతుంది. ఇది కాంటాక్ట్, సిస్టమిక్ రెండిటిలాగా పనిచేస్తుంది. మీలో చాలామందికి తెలిసిన సాఫ్ పౌడర్ కన్నా ఇది శక్తివంతమైనది. ఎందుకంటే ఇందులో సిస్టమిక్ మందైన కార్బెండజిమ్ శాతం ఎక్కువ. ఇది నేల ద్వారా వచ్చే తెగుళ్లను సమర్థవంతంగా ఆపుతుంది. ఇక రెండోది, చాలా ఏళ్లుగా రైతుల నమ్మకాన్ని చూరగొన్న ఒక అద్భుతమైన ఫార్ములా. అదే మెటాలాక్సిల్ 4%, మాంకోజెబ్ 64%. ఇది మీకు రిడోమిల్ గోల్డ్, మాస్టర్, మెట్కో వంటి పేర్లతో దొరుకుతుంది. డౌనీ మిల్డ్యూ, లేట్ బ్లైట్, నారుకుళ్ళు, ఫుట్ రాట్ ఇలాంటి ఎన్నో రకాల తెగుళ్లపై ఇది అద్భుతంగా పనిచేస్తుంది. దీని స్ప్రే చేయవచ్చు, అలాగే నేల ద్వారా వచ్చే సమస్యలకు డ్రెంచింగ్ కూడా చేయవచ్చు. దీని శక్తి ఎంత గొప్పదంటే, ఉదాహరణకు టమాటా లేదా బంగాళదుంపలో వచ్చే లేట్ బ్లైట్ సమస్యకు లీటర్ నీటికి కేవలం 1 గ్రాము కలిపి ఒక్కసారి పిచికారీ చేస్తే చాలు, దాదాపు 80% వరకు సమస్య అదుపులోకి వస్తుంది. అంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం మరో శక్తివంతమైన ఫార్ములా గురించి చూద్దాం. దీని ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఉన్న రెండు మందులో సిస్టమిక్ మందులే, అంటే రెండు రకాలుగా మొక్క లోపలికి వెళ్లి పనిచేస్తాయి. అదే యాజెక్స్ట్రాబిన్ డైఫెనోకొనాజోల్ కలయిక. ఇది మార్కెట్లో అమిస్టార్ టాప్, గొడివాస్ వంటి పేర్లతో దొరుకుతుంది. వరిలో పాముపొడ, టమాటాలో ఆకుమచ్చ, మిర్చిలో బొబ్బర తెగులు లాంటి మొండి రోగాలను నియంత్రించడమే కాదు, ఇది పంట నాణ్యతను కూడా మెరుగుపరుస్తుంది. ఇది మరో అద్భుతమైన కలయిక. అజాక్సిస్ట్రోబిన్, టెబుకోనజోల్. స్పెక్ట్రమ్, కస్టోడియా వంటి పేర్లతో ఇది దొరుకుతుంది. ఇది మొక్క మొత్తం వ్యాపించి శిలీంధ్రాలను పూర్తిగా నాశనం చేసి చాలా రోజుల వరకు రక్షణ ఇస్తుంది. దీనివల్ల మనం పదే పదే స్ప్రే చేయాల్సిన అవసరం తగ్గుతుంది. మిర్చిలో పండుకుళ్ళు, గోధుమలో పసుపు తుప్పు తెగులు, ఉల్లిలో పర్పుల్ బ్లాచ్ వంటి అనేక సమస్యలకు ఇది తిరుగులేని పరిష్కారం. చూశారు కదా, ఇవన్నీ పరిష్కారాలు. కానీ మనం మళ్లీ మొదటికే వద్దాం. అసలు సమస్య రాకుండా చూసుకోవడమే మన మొదటి లక్ష్యం కావాలి. దానికి పునాది ఎక్కడ పడాలి? విత్తనంలోనే పడాలి. విత్తనశుద్ధికి ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు, రైతులు ఎన్నో ఏళ్లుగా నమ్ముతున్న ఫార్ములా కార్బాక్సిన్ మరియు థైరమ్ కలయిక.
ఇది విత్తనం చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడి అదే సమయంలో విత్తనం లోపలికి కూడా వెళ్లి శిలీంధ్రాలు, బ్యాక్టీరియా నుంచి కాపాడుతుంది. ఈ ఫార్ములాతో మనకు దొరికే అత్యంత ప్రసిద్ధమైన మందు ధానుకా కంపెనీ వారి విటావాక్స్ పవర్. ఇది గోధుమలో కాటుక తెగులు, వేరుశెనగలో కాండంకుళ్ళు, పత్తిలో వేరుకుళ్ళు వంటి విత్తనం ద్వారా వచ్చే ఎన్నో ప్రమాదకరమైన వ్యాధులను మొగ్గలోనే తుంచేస్తుంది. దీని మోతాదు చాలా జాగ్రత్తగా వాడాలి. 1 కిలో విత్తనానికి కేవలం 3 గ్రాములు మాత్రమే. ఇది ఆరోగ్యంగా మొలకెత్తడానికి, బలంగా పెరగడానికి ఒక భరోసా ఇస్తుంది. కాబట్టి రైతు సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. మంచి పంటకు పునాది ఆరోగ్యకరమైన విత్తనమే అయితే మన తర్వాటి పంట కోసం మనం వెయ్యాల్సిన మొట్టమొదటి అడుగు ఏమయుండాలి? మీరే నిర్ణయించుకోండి. ఈ సమస్య మీలో చాలామందికి అనుభవమే అయుంటుంది కదండి. మంచి కంపెనీ మందే కొంటాం, చెప్పిన మోతాదులోనే వాడుతాం. అయినా సరే ఆ పురుగు చావదు, పంటేమో దెబ్బతింటూనే ఉంటుంది, మన డబ్బులేమో బూడిదిలో పోసిన పన్నీరవుతుంది. అసలు ఎందుకిలా జరుగుతోంది? లోపం మనం వాడే మందులో ఉందా, లేకపోతే ఇంకెక్కడైనా ఉందా? రండి, దీని వెనకున్న అసలు సంగతేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా అసలు మందులు ఎందుకు మొరాయిస్తున్నాయో అర్థం చేసుకుందాం. సమస్యలేంటో సరిగ్గా తెలిస్తేనే కదా దాన్ని పరిష్కరించే దారి దొరికేది. పదండి, ఈ విషయంలో కొంచెం లోతుగా వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, ఒకపక్క ఆరోగ్యంగా ఏపుగా పెరిగిన పంట, మరోపక్క ఎన్ని మందులు కొట్టినా నాశనమైపోతున్న పంట. దీనికి కారణం మనం వాడే మందులో లోపం కాదు, పురుగుల్లోనే ఒక పెద్ద మార్పొచ్చింది. ఆ మార్పునే మనం నిరోధక శక్తి లేదా రెసిస్టెన్స్ అంటాం. ఈ కంటికి కనిపించిన శత్రువే మనల్ని ఇంతలా దెబ్బతీస్తోంది. మరి ఈ నిరోధక శక్తి అంటే ఏంటి? చాలా తేలిగ్గా చెప్తాను వినండి. మనం ఒకే రకం మందుని మళ్లీ మళ్లీ పొలంలో కొట్టామనుకోండి, కొన్ని పురుగులు ఓ 100లో ఓ 10 అనుకుందాం, ఆ విషాన్ని తట్టుకుని బతికేస్తాయి. ఇప్పుడు వాటికి పుట్టే పిల్లలకి కూడా ఆ తట్టుకునే శక్తి వారసత్వంగా వస్తుంది. అలా ఒక్కో తరం గడిచే కొద్దీ ఆ మందుకు అస్సలు లొంగని ఒక కొత్త పురుగుల దండు తయారవుతుంది. మన రైతుల్లో చాలామందికి తెలిసినవి ఓ 4-5 మందులే. అవే పట్టుకుని వేలాడటం వల్ల, వాటిని మార్చకపోవడం వల్లే ఈ సమస్య ఇంత పెద్దదై కూర్చుంది. సరే, సమస్య ఏంటో మనకిప్పుడు స్పష్టంగా తెలిసింది. మరి పరిష్కారమేంటి? ఇకపై మనం మందుల షాపుకు వెళ్లి ఏదో ఒక బ్రాండ్ పేరు చెప్పి అడగటం కాదు. పురుగుమందులను ఒక పద్ధతి ప్రకారం, ఒక వ్యూహం ప్రకారం ఎలా వాడాలో నేను వివరిస్తాను. ఈ పద్ధతి గనక మనం పాటిస్తే పురుగులను ఓడించడం మన చేతుల్లో పనే. ఇక నుంచి మనం పురుగుమందులని ఈ 4 రకాలుగా విభజించుకుని చూద్దాం. మొదటిది రసం పీల్చే పురుగులకి, చిన్న చిన్న లార్వాలకి. రెండవది నేలలో ఉండే పురుగులకి. మూడవది లద్దె పురుగులాంటి పెద్ద పురుగుల కోసం. ఇక నాలుగవది అన్ని రకాల పురుగులని ఒకేసారి పెద్ద ఎత్తున అదుపు చేయడానికి. ఈ పద్ధతిని మనం అర్థం చేసుకుంటే ఏ పురుగుకి ఏ మందు వాడాలో మనకే ఒక స్పష్టత వస్తుంది.
ముందుగా మొదటి వర్గం మందుల గురించి వివరంగా చూద్దాం. తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు. ఇవి చూడ్డానికి చిన్నగా ఉన్న మొక్కలో ఉన్న జీవాన్ని మొత్తం పీల్చేసి వైరస్ తెగుళ్లను వ్యాపింపచేసి మనకు తీరని నష్టాన్ని కలిగిస్తాయి. వీటిని ఎలా అరికట్టాలో ఇప్పుడు చూద్దాం. ఈ పట్టిక చూడండి. ఇమిడాక్లోప్రిడ్, ఇది మనకి అడ్మైర్, అరీవా లాంటి పేర్లతో దొరుకుతుంది. ఇది మొక్క లోపలికి వెళ్లి పనిచేసే మందు. ఇక డైమెథోయేట్, ఇది ఒకప్పుడు బాగా పనిచేసేది, కానీ ఇప్పుడు చాలా పురుగులకి దీనిమీద నిరోధక శక్తి వచ్చేసింది. సో దీన్ని వీలైనంతవరకు వాడకపోవడమే మంచిది. కొత్త మందుల విషయానికొస్తే సఫీనా ఉంది. పాత మందులకి లొంగని పురుగుల మీద కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే బేయర్ వాళ్ల శివాంట ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది మన మిత్రులైన తేనెటీగలకు హాని చెయ్యకుండా కేవలం రసం పీల్చే పురుగులనే చంపుతుంది. ఇక ఉలాలా, దీని ప్రభావం చాలా ఎక్కువ కాలముంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే ఒక్కసారి వాడిన మందుని వెంటనే మళ్ళీ వాడకూడదు. ఈసారి ఇమిడాక్లోప్రిడ్ కొడితే అటుసారి సఫీనా లేదా శివాంటో లాంటి వేరే గ్రూప్ మందు వాడాలి. అప్పుడే ఫలితముంటుంది. ఇప్పుడు మనం రెండో వర్గం మందుల దగ్గరికి వద్దాం. ఇవి నేలలో మొక్క మొదళ్ల దగ్గర ఉండి మన పంటను దెబ్బతీసే మోవుతుల్చే పురుగు, కత్తిరించే పురుగులాంటి వాటిని అదుపు చేయడానికి వాడేవి. వీటిని మనం ఎక్కువగా గుళికల రూపంలో వాడతాం. ఈ మందులన్నీ గుళికల రూపంలో అంటే గ్రాన్యూల్స్ రూపంలో వస్తాయి. వీటిని నేరుగా కాకుండా ఇసుకలో గాని బూడిదలో గాని కలిపి పొలంలో చల్లుకోవాలి. ఫిప్రోనిల్, ఇది రీజెంట్ పేరుతో అందరికీ తెలిసిందే. అలాగే క్లోరాంట్రానిలిప్రోల్, ఇది కోరాజన్ పేరుతో దొరుకుతుంది. ఫోరేట్ గుళికలకు ఒక రకమైన ఘాటైన వాసన ఉంటుంది. ఆ వాసనకి పాములు, ఎలుకలు లాంటివి కూడా పొలం దరిదాపులకు రావు. ఇక ఫెన్వాలిరేట్ కూడా నేలలోని పురుగుల మీద బాగా పనిచేస్తుంది. మన పొలంలో ఉన్న సమస్యను బట్టి వీటిలో ఒకదాన్ని ఎంచుకోవచ్చు. సరే, ఇప్పుడు మన అసలైన శత్రువుల దగ్గరికే వచ్చాం. లద్దె పురుగు, శనగపచ్చ పురుగు. ఈ పెద్ద పురుగులు రాత్రికి రాత్రే మన పంటను ఖాళీ చేయగలవు. వీటిని అరికట్టాలంటే చాలా శక్తివంతమైన మందులు కావాలి. అవే ఈ మూడవ, నాలుగవ వర్గాల మందులు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వర్గంలోని మందులు నేరుగా పెద్ద పురుగుల నాడీ వ్యవస్థ మీద దాడిచేసి వాటిని చంపేస్తాయి. ఎమామెక్టిన్ బెంజోయేట్, ఇది మనకి ప్రోక్లేమ్ పేరుతో దొరుకుతుంది. నోవల్యూరాన్, ఇది పెడెస్టల్ లాంటి పేర్లతో వస్తుంది. ఇక డెల్టామెథ్రిన్, ఇది డెసిస్ పేరుతో చాలా కాలంగా వాడుకలో ఉంది. అలాగే కార్టాప్ హైడ్రోక్లోరైడ్, ఇది గార్డెన్ లాంటి పేర్లతో లభిస్తుంది. ఇవన్నీ కూడా పెద్ద పురుగులను అదుపు చేయడానికి చాలా బాగా పనిచేస్తాయి. ఇక చివరిది నాల్గవ వర్గం. వీటిని మనం బ్రహ్మాస్త్రాలు అని చెప్పొచ్చు. ఇవి దాదాపు అన్ని రకాల పురుగుల మీద, ముఖ్యంగా బాగా మొండికెక్కిన, నిరోధక శక్తి పెంచుకున్న పురుగుల మీద కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఇందులో మొదటిది క్లోరాంట్రానిలిప్రోల్, అంటే మనందరికీ తెలిసిన కోరాజన్. దీని ప్రభావం చాలా ఎక్కువ కాలం ఉంటుంది. తర్వాత క్లోరోఫెనాపైర్, ఇది ఒక కొత్త తరం మందు.
పురుగులలో పెరిగిన నిరోధక శక్తిని బద్దలు కొట్టగలదు. ఇక బైఫెంథ్రిన్, ఇది మార్కర్, హమ్లా లాంటి పేర్లతో దొరుకుతుంది. ఇది పురుగులను చాలా వేగంగా చంపేస్తోంది. మిత్రులారా, ఇప్పటిదాకా మనం 4 రకాల మందుల గురించి, వాటి పనితీరు గురించి తెలుసుకున్నాం. ఇన్ని మందుల పేర్లు, ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత వీటన్నింటికన్నా ముఖ్యమైన ఒకే ఒక్క సూత్రముంది. ఆ ఒక్క సూత్రాన్ని మనం పాటిస్తే చాలు, మన వ్యవసాయాన్ని, మన పెట్టుబడిని మనం కాపాడుకోవచ్చు. ఈ ఒక్క మాట మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మన బంగారు సూత్రం లాంటిది. మనం ఏ కంపెనీ మందు వాడినా, ఎంత ఖరీదైన మందు వాడినా పర్వాలేదు. కాని ఒకే మందును మళ్లీ మళ్లీ వాడితే మాత్రం పురుగులు దానికి ఖచ్చితంగా అలవాటు పడిపోతాయి. అప్పుడు మనం ఎంత కొట్టినా అది పనిచేయదు. అందుకే ప్రతిసారీ మందును మార్చాలి, తప్పకుండా మార్చాలి. ఒకసారి మొదటి కేటగిరీ మందు వాడితే మరోసారి మూడో కేటగిరీ మందు వాడాలి. ఈ మందుల మార్పిడి, ఈ రొటేషన్ పద్ధతే ఈ నిరోధక శక్తి అనే పెద్ద సమస్యకి అస్సలైన ఒకే ఒక్క పరిష్కారం. ఇప్పుడు ఈ సమాచారమంతా తెలుసుకున్నారు కదా, ఒకసారి ఆలోచించండి. రాబోయే పంటకాలానికి మీ ప్రణాళిక ఏంటి? ఏ పురుగు వస్తే ఏ వర్గం మందు సిద్ధంగా ఉంచుకోవాలి? తర్వాత స్ప్రేకి ఏ మందు వాడాలి అని ముందుగానే ఒక వ్యూహాన్ని సిద్ధం చేసుకోండి. సరైన ప్రణాళికతో మనం ఈ నిరోధక శక్తి సమస్యను దాటుకుని, మన పంటలను కాపాడుకుని మంచి దిగుబడులు సాధించవచ్చు. మళ్లీ మరో ముఖ్యమైన సమాచారంతో కలుద్దాం. ధన్యవాదాలు.
హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related video.